ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. హనుమత్ సువర్చలా కళ్యాణం. సూర్యుడికి ఒక కొత్త సమస్య వచ్చిందండి. అదేంటంటే తన తేజస్సులోంచి పుట్టినటువంటి సువర్చల, ఎందుకంటే ఆమె నిరంతరము తపస్సులో మునిగిపోయి ఇలాంటి పిల్లను పెళ్లి లేకుండా ఇంట్లో పెట్టుకోవడము సూర్యుడికి ఇష్టం లేదు. ఎప్పుడు నిరంతరము తపస్సులోనే ఉంది. అందుకని ఈవిడికి వృత్తి మార్గం అంటే ఒక మేలుకుగా కావాలి దీనికి అనుకొని, ఇంకేదో సృష్టి ఉంది కదా, ఇంకేదో సంకల్పం కదా, ఈ విషయం గురించి ఆలోచిస్తుండగా సూర్యుడికి తన శిష్యుడైన హనుమంతుడు గుర్తుకొచ్చాడు. అతడు అఖండ బ్రహ్మచర్య దీక్షాపరుడు, కానీ గురుభక్తికి నిధివాడు. వీళ్ళిద్దరికి కూడా వివాహం చేస్తే ఇద్దరూ తపస్సాధన చేసుకుంటూ ఉంటారు ఒకరికొకరు. సువర్చల వర్చస్సు కదా, అందుకని నా శిష్యుడికి వర్చస్సు పెరుగుతుంది. వర్చస్సు తేజస్సు, అదే దృష్టి అంతే. ఇక్కడ సువర్చల అంటే ఏదో కన్య ఆడమనిషి అనుకోవద్దండి మీరు. ఆ సువర్చల అనేటువంటి ఒక రూపం అది. అది కన్యారూపంతో ఉన్నది, కానీ కన్య కాదు అక్కడ. అందుకని యోచన చేశాడు సూర్యుడు, ఈ సువర్చలను, ఈ మెరుగుని, ఈ తేజస్సుని, ఈ వెలుతురుని నా శిష్యుడికి ఇస్తాను అని యోచన చేశాడు. తనకు కూడా కన్యాదాన ఫలం దొరుకుతుంది కదా, అందుకనే తన కూతురి యొక్క తపస్సును కానీ శిష్యుడి యొక్క తపస్సును కానీ చెడగొట్టినట్టు పాపం కూడా ఉండదు కదా నాకు అనుకుంటూ వెంటనే సూర్యుడు హనుమంతుడిని స్మరించాడు. అంటూ ఉండగానే హనుమంతుడు అక్కడ వచ్చేశాడు. గురువు స్మరిస్తూనే రాకుంటాడు ఆ శిష్యుడు. ఎటువంటి గురువు, ఎటువంటి శిష్యుడు. శిష్యుడు రాగానే తన కోరిక బయటపెట్టాడు సూర్యుడు.
ధర్మశాస్త్ర వాక్యాలంతా కూడా ఉదాహరించి గురుపుత్రిని, నా కూతుర్ని వివాహం చేసుకోవటంలో దోషమేమీ లేదని నిరూపించి మరీ అడిగాడు, హనుమంత, నా కూతుర్ని పెళ్లి చేసుకో, అది కూడా తపస్సులో ఉంటుంది కదా, నువ్వు తపస్సులో ఉన్నావు కదా, ఇది వర్చస్సే కదా, తేజస్సే కదా, ఇది వెలుతురు కదా, హనుమంత చేసుకోవా అని అడిగాడట. గురువు అంత ప్రాధేయపడుతుంటే హనుమంతుడు త్రికాలజ్ఞాని గనుక అట్లా కళ్ళు మూసుకొని చూశాడు. గురువుగారి యొక్క సంకల్పాన్ని గ్రహించి అర్థమైపోయింది, ఇది మామూలు పెండ్లి కాదు, మామూలు కన్య కాదు. చిత్తం గురుదేవా అనేశాడు, ఒప్పుకున్నాడు. సువర్చల కూడా తనకు తగిన భర్త లభించడాన్ని సంతోషపడింది. అబ్బా, ఎంత మంచి భర్త దొరికాడు నాకు. ఆవిడకి కావాల్సింది తపస్సే కదా, ఆ తేజస్సు హనుమంతుడినో చేరటానికి కోసం అంతే. అది ఇదంతా ఆయన వరమిస్తున్నాడు సూర్యుడు, అంతేగాని ఏదో కన్యానిస్తున్నాడు అనుకోకూడదు మనం. జ్యేష్ఠ శుక్ల దశమి బుధవారం రోజున ఆ దివ్య దంపతుల వివాహం సమస్త దేవతల సమక్షంలో వైభవంగా జరిగింది. పెళ్ళి అయిన తర్వాత చూస్తాం ఏమవుతుందో. జై గురుదత్త.